మొట్టమొదటిసారిగా క్యాంప్ వేసాను, అది తుఫాన్ అని తెలిసి కూడా.
వానకు కూడా తట్టుకునింది. ఈ బోకులన్నీ కూడా బయట పడేసినాము. ఫ్రెండ్స్, వాన అయితే ఇంకా తగ్గట్లేదు, మొత్తం వాన అయితే పడుతుంది. ఇది వచ్చేసి
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇది mukkonda దగ్గర మేము వేసిన టెంట్ అన్నమాట. కరెక్ట్గా ముక్కొండకు ఆపోజిట్లోనే మేమైతే టెంట్ వేసినాము.
వీడియో అయితే చాలా బాగా వచ్చింది. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome back to our channel Nag Telugu traveller YouTube channel. Friends, train వచ్చేసి మైదుకూరులో ఉన్నాను. మైదుకూరు నుంచి చెన్నై గారిపల్లిలో ఉన్న mukkonda దగ్గర క్యాంప్ వేసేకైతే వెళ్తున్నాము. ఈరోజు రాత్రి అంతా కూడా ఆ క్యాంప్లోనే పడుకుంటాము. నేను Rayachoty వెంకట్ ఇద్దరం కలిసి మైదుకూరు అయితే రావడం జరిగింది. ప్రీవియస్ వీడియోలు కనుక మీరు చూసినట్టయితే మైదుకూరు mukkonda Malleswara స్వామి దేవాలయము వీడియో మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. మొత్తానికైతే చాలా దూరం ప్రయాణించిన తర్వాత mukkonda దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వాన కొంచెం తగ్గింది. దారిలో అయితే వాన వాంచి పడేసింది. రైన్ కోట్లు కూడా ఫుల్గా నానిపోయినాయి ముద్ద ముద్ద అయితే. ఇక్కడ మాకు చెట్టు దగ్గర అయితే చిన్న అరుగులాగా అయితే కట్టినారు. ఇక్కడ క్యాంప్ వేద్దామని అన్న వాళ్ళు అయితే ట్రై చేస్తున్నారు. కానీ ఇది వచ్చేసి టెంట్ చాలా పెద్దది అనమాట. ఇక్కడ క్యాంప్ వేసేకి శత విధాలు ట్రై చేసినా కూడా సెట్ అవ్వలేదు. మనకు దగ్గరలో వేరే ప్లేస్ ఎతకడానికి అయితే వెళ్తున్నాం మళ్ళీ.
అవును, ఆడ నంతా సమానంగా ఉంది నాలుగు పక్కల కాపల కాడ.
రాళ్ళు లేవు, రాళ్ళు రాళ్ళు ఉన్నాయి.
రాళ్ళు అంటే చిన్న చిన్న కాలుతో పోతాయినా.
సైడ్కి సైడ్కి వెళ్తే బాగా.
రోళ్ళ మూడు ఎన్ని మీకు తెలిసింటాయి కదా.
రాళ్ళ మడుగు మొన్న పోయినా పోలేదు కానీ అప్పుడు రాళ్ళ మడుగు ఒక
పంపనా లైట్ వేస్తామన్నా.
రాళ్ళ మడుగు బుడిగంట కదా పోయినారు.
ఓ అదే అదే.
పర్లేదు. వాళ్ళకైతే కట్టెల బ్యాగ్ ఉందా? కట్టెల బ్యాగ్.
ఓ టెంట్ వేసుకునేది వీడియో తీసుకోండి, అన్ని చేసుకోండి, మందు తాగేది వీడియో తీయండి.
అదే.
అన్న అది కట్టెల బ్యాగ్ తీసుకో ముందు.
వెంకట పట్టుకో.
అదే నాకు ఇది పడుతుంది. ఇది
హలో హలో చెప్పురా. అదే మళ్ళీ కనుక్కొని ఫోన్ చేస్తానేమని ఫోన్ చేస్తాను.
ఎంత మరక వస్తుంది?
ఏ అదే అవి అవి గ్లాసు ఇది.
తుడుచు
అది బాగా వస్తుంది.
తుడుచు, ఏం కాదురా, వస్తుందిలే. నీ ఇంటికి రాదు.
టైం ల్యాప్స్లో పెట్టినా.
దాంట్లో 05లో పెట్టిన ఇంటికి రాదు అది.
అవునా?
గ్లాసు నేను చూస్తాను.
ఇప్పుడు వస్తుంది ఇది.
మరి అది నేను జూమ్ వస్తుంది చెప్పు.
ఫస్ట్ కట్ట పెట్టేసి మళ్ళీ
పో నువ్వు, నేను తీస్తాను.
వస్తావులే.
నువ్వు మామూలుగా పెట్టి, అంత జంపు పెట్టాక నాకు
గ్లాసు వాడు వస్తాడు, వాడు మొన్నాడో ఎప్పుడో వస్తాడు.
రెండు పెడతా.
వచ్చేటప్పుడు పిలుచుకోమోతా. వాడు పుష్ బాక్స్ ఏం రాలే
ఏమో క్లారిటీ రాలేదు, మామూలుగా పెట్టి వస్తుంది.
మామూలుగా పెడితే వస్తుంది నా టైం లాస్ రాదు పో.
చూడు, నా నేను డబ్బులు వేస్తా అంటాడు.
ఇది బాగా వస్తుంది.
నేను ఆడికి పోయి హై క్వాలిటీ ఉన్నాయి
ఇదే ఉంది చూడు అయితే.
మామూలుగా వీడియోనేది.
అడుగుతా.
పెట్టేసి
అయ్యే తీసుకుని వస్తా అంతే.
పెట్టేసి
బయట ఉన్నా. సరే
అది బయటకు
లాగద్దులే, లాగితే అది మళ్ళా పోతుంది. చెయ్యాలి
అవతల
దీన్ని. లాగద్దు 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 లాగద్దు, అటువైపు లాగద్దు.
దీన్ని లాగద్దు, ఆవల తోసినప్పుడే పోతుంది అది.
ఇంకా పోయినా
తోయడం పక్క నుంచి
లాగితే పోదు.
నీదేదంటే
ఇంకా టెంట్ పక్క రండి.
నా ఎడ్డుకు ఇవన్నీ యాంగిల్ సాయం చేస్తున్నా కదా.
దొబ్బ దొబ్బ అది
ఇదేనా నీకు అంత కష్టం ఒకటి పట్టుకుని చూడన్నా.
ఇట్లా కనెక్ట్ చేయాలి.
నేను మా గ్రూప్లో సీనియర్
ఈయన సీనియరా?
సీనియరు మీరు ఏమనుకుంటే అది. తర్వాత
ఈడ్చాకు ఈడ్చాకునా,
దీని మధ్యలో రావాలి కదా ఇది.
లేదా ఆడ బెండ్ అయింది లేదు ఇప్పుడు.
లేదు అది మళ్ళీ పెడదాం. లేదు
మళ్ళీ పెడదాంలే.
అది మళ్ళీ పెట్టచ్చు.
ఉండు ఉండు ఒక్క నిమిషం.
అంకుల్ పెడతా ఉన్నాడు.
దీనికి లాక్ ఏం లాగను ఎందుకు కింద లాగుంటుంది ఇది.
అది ఎంత ఉంది అది?
ఈ మొబైల్ నీకన్నా పైకి పెట్టించింది కదా.
మొబైల్ ఈ హోల్స్ వచ్చి
డైరెక్ట్ పక్క దీంట్లో పెట్టేస్తాను. పట్టదీనా
ఆ క్లిప్పులు కరిపినాక
ఆలోచిస్తాను. అయ్యే కదా ఊరికే తగిలి అంతే.
అది పై దాని పై పట్టు తిన్నా.
అదో తీస్తాను తీస్తాను. కలిపు.
క్యాంప్ అయితే మొట్టమొదటిసారి చూస్తున్నా నేను. క్యాంప్ ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే మొదటిసారి. అది కాక ఈరోజు నైట్ అంతా కూడా ఈ క్యాంప్లోనే నేనైతే ఉంటాను అనమాట. వాన చినుకులు అయితే తుంపర అయితే పడుతుంది. మరి కాసేపట్లో ఇంకా ఎక్కువ అయితే వాన పడుతుంది.
ముళ్ళు ముళ్ళు ఉంటే
చూడ్డానికి అయితే క్యాంప్ చాలా బాగుంది అసలు. ఎదురు కొండ, కొండ దగ్గర అయితే క్యాంపు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇదో దీనికి
ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని క్యాంప్ వీడియోస్ మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది.
అయ్యి ఇవి లోపల
హెల్మెట్ మూల పెట్టేస్తే టెంట్ లేకుండా ఉంటుంది.
ఒక సైడ్కు రా అన్న, సైడ్
నాలుగు పక్కల నాలుగు మూలలు వెయిట్లు పెట్టేసి రా రా లోపలికి వచ్చిన హెల్మెట్.
దాన్ని
నువ్వు రా ఇట్లా, నీళ్ళు పడతాయి.
చంద్రన్న గొడుగన్నా వేసుకోనా? నేను సోలార్ లైట్ తెచ్చుకోవాల్సింది అయిపోయింది ఈరోజు వచ్చింది.
హలో
ఇక్కడికి వచ్చినాకంటాడు వెళ్తున్నా.
మామూలుగా క్యాంప్ దగ్గర వండుకుందాం అనుకున్నాం, కానీ ఈ వాన కట్టెలు అయితే మండవని ఇంటి దగ్గర అయితే చపాతీలు చేసుకురావడం జరిగింది.
నైరెడ్డి అన్న సరిగ్గా ఓను అన్నం సేవలు కాదు.
వద్దునా, స్థలం లేదు నాకు. ఇదో నీళ్ళు ఎవరు పనుకోలేరులే, నీళ్ళు ఉన్నాయి.
వాళ్ళ మధ్యలో వాటర్ ఉన్నాయి.
నీళ్ళు తెగినవులే నువ్వే.
తెల్లవారు 3 గంటలకు మెలకువ అయితే వచ్చింది నాకు. ఎందుకంటే నేను పడుకున్న చోట అయితే నీళ్లు మొత్తం కూడా నానిపోయినాయి అనమాట. అందుకని మెలకువ అయితే వచ్చింది. కానీ వీళ్ళు మాత్రం బాగా నిద్రపోతున్నారు. ఎక్కడ వాళ్ళు చూడండి ఒకసారి. పట్ట కింద వరకు నానలేదు కాబట్టి వీళ్ళు హ్యాపీగా నిద్రపోతున్నారు. నేను పడుకున్న దగ్గర అయితే మూలలు అయితే మొత్తం నానిపోయింది. అందుకు మెలకువ వచ్చింది. టైం వేసి చూసేసరికి 3 అవుతుంది.
ఇంత హైట్లో క్యాంప్ వేసినా కూడా మొత్తం నానిపోయింది. అదే కొంచెం కింద వైపు వేసింటేనా గుడారం మొత్తం కూడా మోకాలెత్తు నీళ్ళు అయితే వచ్చేసేవి. క్యాంపులో ఎక్కువ చీకటిగా ఉండకుండా ఉండేదానికి పైన అయితే ఒక లైట్ అయితే పెట్టినాం మేము. వాన ఎక్కువ ఉండడం వల్ల లోపలికైతే ఎలిపిరి కొడుతుంది ఇక్కడ సన్న సన్న బొరకల నుంచి. చూడండి, క్యాంప్ మొత్తం కూడా నానిపోయింది.
ఫ్రెండ్స్, వాన అయితే ఇంకా తగ్గట్లేదు, మొత్తం వాన అయితే పడుతుంది. ఇది వచ్చేసి మొత్తం జగనన్న కాలనీ. మన వెనక చూసినట్టయితే ఇదే mukkonda అండి. ఇదంతా కూడా mukkonda, mukkonda అన్న ఇది. ఇది వచ్చేసి తమ్ముడు కొండ అని అంటారు. ఇంకా మన క్యాంపింగ్ చూడండి, ఇది మన క్యాంపింగ్. ఇంకా వానలో కూడా క్యాంపింగ్ అయితే లోపలికి నీళ్ళు ఇప్పుడు 6 అయితాక, ఇప్పుడు 6 గంటలకు వచ్చింది అన్నమాట నీళ్ళు. రాత్రి కొంచెం వరకు అయితే బాగానే నిద్రపోయినాము. దీంట్లో ఉన్న క్యాన్లన్నీ కూడా బయట పడేసినాం చూద్దామండి. క్యాంప్ అయితే ఇంత వాన పడుతుందో ఇంత వానకు కూడా తట్టుకునింది. ఈ బోకులన్నీ కూడా బయట పడేసినాము. ఇదంతా కూడా mukkonda దగ్గర ఉన్న జగనన్న కాలనీ. ఇదే మెయిన్ mukkonda. mukkonda అన్న, ఇది వచ్చేసి తమ్ముడు కొండ అని అంటారు. ముందు మీరు ప్రీవియస్ వీడియో మిస్ అయిన వాళ్ళంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. mukkonda పైన వచ్చేసి ఈ కొండ మొత్తం ఎక్కి పైన mukkonda Malleswara స్వామి దేవాలయాన్ని అయితే చూపించడం జరిగింది.
ఏనా చూస్తున్నావా?
తీసుకున్నాను.
నా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్లు కానీ కొత్త వాళ్ళు కానీ ఒకసారి mukkonda Malleswara స్వామి దేవాలయాన్ని అయితే సందర్శించండి. ముక్కొంటేశ్వరుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్ చూశారు కదా, వానలో మా కష్టాలు అన్నీ ఇన్ని కాదు. వాన అయితే కొంచెం సేపు తగ్గిపోతుంది, కానీ ఇది తుఫాన్ అనమాట. రాత్రి నుంచి అయితే పడుతూనే ఉంది. మా కష్టానికి ఒక లైక్ వేసుకోండి. ఈ వాయిస్ అసలు వానకి రికార్డ్ అవుతుందో లేదో కూడా తెలియదు, మీరే కామెంట్ చేయండి. నిజంగా ఈ క్యాంప్ ఆలోచన నాకైతే చాలా థ్రిల్ అనిపించింది. రెండు కొండల మధ్యలో మేమైతే క్యాంప్ వేసుకొని రాత్రి అంతా భయం భయంగా అయితే పడుకున్నాం. ఎందుకంటే కొత్త ప్లేస్ కాబట్టి ఇక్కడ ఏమొస్తాయి అనేది ఇక్కడ లోకల్ వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, కానీ మాకైతే కొంచెం భయంగానే అనిపించిన అందరం ఉన్నాం కాబట్టి ధైర్యంగా అయితే పడుకోవడం జరిగింది. శివ అయితే ఇంటికి వెళ్ళిపోయాడు. మళ్ళీ తెల్లవారుతానే మళ్ళీ శివ రిటర్న్ అయితే రావడం జరిగింది. నిజంగా క్యాంప్ ఆలోచన అసలు నా జీవితంలో చాలా థ్రిల్ని అయితే ఎంజాయ్ చేశాను నేను.
ఒక పట్ట తీసుకుని ఉన్నా ఎక్కడన్నా లోపల వేసుకుని దీని మీద పట్ట ఉంటుంది చూడు, ఆ పట్ట ఒకటి పైకి తీసుకోవాలి. ఇంకా అదే కళ్ళు మూసుకొని నిద్రపోవచ్చు. Good morning Shiva. Good morning, good morning.
Friends, రాత్రంతా క్యాంప్లో స్టే చేయడం నిజంగా నా జీవితంలో చాలా థ్రిల్ అయితే అనిపించింది నాకు. మొట్టమొదటిసారిగా అయితే mukkonda దగ్గరలో క్యాంప్, అది కూడా ఎదురుగా కొండలు, కొండకు ఎదురుగానే మాకైతే క్యాంప్ వేయడం జరిగింది. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.